హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. ఈరోజు నేను మా పాప బర్త్డే రోజు ఫుడ్ ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపిద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో కూడా చూపించేస్తాను, వచ్చేయండి. మరి ముందుగా నేనైతే కట్టెల పొయ్యి మీద, మనమైతే ఇంట్లో ఉండి అన్ని రకాలు వండుకొని తింటాం కదా, అలాగే బయట వాళ్ళకు కూడా నా ఫుడ్లో టేస్ట్ చూపించాలని చెప్పేసి నేనైతే కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీ అయితే చేశానన్నమాట. ఎందుకంటే ఎవరికైనా ఇచ్చేటప్పుడు మనం ఇంట్లో ఎలా అయితే తింటామో అలాగే పెట్టాలి. పాడైపోయినవి కానీ చెడిపోయినవి కానీ ఎవరికి దానం చేయకూడదనమాట. అందుకని చెప్పేసి మన ఇంట్లో ఎలా అయితే తింటామో అలాగే నేను ప్రిపేర్ చేసాను. అదే ఫుడ్లోది మేము కూడా కొంచెం టేస్ట్ చేసామన్నమాట. ఇలా మనం బిర్యానీని కట్టెల పొయ్యి మీద రెడీ చేసి ఇవన్నీ చక్కగా రెడీ చేసుకోవడానికి నాకు దగ్గర దగ్గరగా ఒక గంటన్నర రెండు గంటల సేపు టైం పట్టేసింది అనమాట. ఇవన్నీ ఉడికి అన్నీ చేసి పార్సల్ చేయడానికి ఒక మూడు గంటల టైం తీసుకున్నాను మొత్తం. ఇలా మొత్తం అన్నీ కూడా బిర్యానీ రెడీ చేసుకుని నేను చికెన్ బిర్యానీ రెడీ చేసేసి మా పిల్లలకి ఇస్తే చక్కగా కూర్చుని వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పార్సల్స్ అయితే చేశారండి. పిల్లలందరూ కూడా అందులో పాల్గొన్నారనమాట. పాల్గొని మొత్తం అందరూ కూడా చక్కగా పార్సల్ చేశారు. పార్సల్ చేసిన తర్వాత వాళ్ళ ఎంజాయ్మెంటే పోగొట్టకూడదని చెప్పేసి నేను వాళ్ళనే వెళ్ళి ఇచ్చేసుకొని రమ్మన్నాను అనమాట. మా చిన్న పాప బర్త్డే అండి. తన బర్త్డే సందర్భంగా నేను ఈ ఫుడ్ డొనేషన్ అయితే చేశానన్నమాట. తను బయటికి ఎక్కడికి వెళ్ళను, డబ్బులు వృధా చేయొద్దు, నువ్వు ఎప్పుడూ ఫుడ్ డొనేషన్ చేస్తావు కాబట్టి అలాగే నా బర్త్డే రోజు కూడా చేయమని నా పాప అడిగిందండి. అందుకని చెప్పేసి నేను ఎంత కష్టమైనా సరే చేశానన్నమాట. ఇలా వాళ్ళే కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తూ పార్సల్ చేసేసారనమాట. పార్సల్ చేసిన తర్వాత చక్కగా వాళ్ళే వెళ్ళేసి ఇచ్చేసుకున్నారు. అంటే నేను ఇదేదో మనకి కలిసి వస్తుందనో ఏదో వచ్చేస్తుందనో ఈ వీడియోలు అయితే చేయడం లేదండి. నా తృప్తి కోసమే నేను ఈ వీడియోలు చేసుకుంటున్నాను. తర్వాత ఇలా నన్ను చూసి పోనీ కనీసం వంద మందిలో ఒక పది మంది అయినా మారుతారు కదా. మారి వాళ్ళు వేస్ట్ చేయకుండా బర్త్డే రోజని ఏదైనా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు అవి ఉన్నప్పుడైనా తీసుకెళ్ళి ఇలా లేని వాళ్ళకి ఫుడ్ డొనేషన్ చేస్తారు కదా. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోలు అయితే తీస్తున్నానండి. ఎవరిని ఇబ్బంది పెట్టి మీరు చేయండి అని అనడానికి కానీ వేరే ఉద్దేశం మాత్రం కాదండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇలా ఫుడ్ డొనేషన్ చేయడము. కష్టపడి తీసుకెళ్ళి అలా పెడితే ఆ తృప్తి చాలా ఆనందంగా ఉంటుందండి నాకు. అందులో నా పిల్లలు కూడా పాల్గొన్నారు చూడండి. నా పిల్లలు, నా చెల్లెలి పిల్లలు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా సరదాగా వెళ్ళిపోయి అందరు ఇచ్చుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే నాకు ఇంకా ఇంకా ఇలాంటివి చేయాలని అనిపించిందండి. పిల్లలు ఇలా చేస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మా హస్బెండ్ కూడా నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తారు ఇలాంటి విషయాల్లో. అందుచేత నేను ఇలాంటివన్నీ చేయగలుగుతానన్నమాట. ఎందుకంటే ఇలా చేయడం ఏదో గొప్పతనం వచ్చేస్తుందని అయితే కాదండి. ఇలా మనం ఎవరైనా చూసి ఇంకో పది మంది తయారవి చేస్తారు కదా అని చెప్పేసి నేను ఇలా పెడుతున్నాను తప్ప వీడియోస్ ఇంకో విధంగా అయితే అర్థం చేసుకోవద్దు. నేనైతే చాలా హ్యాపీగా ఉంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు నాకు చాలా ఎంజాయ్మెంట్ దొరుకుతుందండి. నా ఫ్యామిలీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది. మీ సపోర్ట్ కూడా నాకు ఎప్పుడు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిద్దనే అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ మీరెవరికైనా సహాయం చేస్తే నాకు కామెంట్లో తెలియజేయండి.